ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా విశాల్ తిలోత్తమని, అయినా చేతిలో ఉలిచి పాము పిల్లగా ఉంది కదమ్మా, జ్యోతి ఎలా వెలిగించావని చెప్పి ఇంకా అడుగుతాడు. ఉలిచి కొరలో నుంచి మంట చిమ్మితే అది దీపం వెలిగించాను అని చెప్పి ఇంకా తిలోత్తమ అంటుంది. విక్రాంత్ ఇంకా సుమన, నువ్వు పాప కాలికి సాక్సులు తీసినప్పుడు తన కాళ్ళు ఎలా ఉన్నాయని చెప్పి అడుగుతాడు. ఇంకా సుమన నల్లగా బాగా కందిపోయి ఉన్నాయని చెప్పి ఇంకా సుమన అంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ కందిపోలేదు కాలిపోయాయి అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు విశాల్ అదేంట్రా అలా అంటావు అని చెప్పి ఇంకా విశాల్ అంటే, ఇంకా అప్పుడు విక్రాంత్ బ్రో అమ్మ చెప్పినట్టు మంట ఉలూచి కొరలో నుంచి వచ్చుంటే నోరు కాలిపోయి ఉండాలి సరే, పాము పిల్ల కాబట్టి ఏం కాలేదు అనుకున్నా, కాలు నల్లగా మాడిపోయినట్టు ఎలా ఉంటాయి అని చెప్పి ఇంకా విక్రాంత్ అంటాడు. ఇంకా అప్పుడు నయని నిజమే అత్తయ్యకి చేయి ఉలూచికి కాళ్ళు ఎలా కాలిపోతాయి అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ ఏంటి మీ పిచ్చి అనుమానాలు, నా చేయి కాలి నేను బాధపడుతుంటే పిల్ల కాలు కాల్చి తీసుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇంకా తిలోత్తమ అంటుంది. ఇంకా విశాల్ అది కాదమ్మా, ఉలూచి పాదాలు ఎందుకు అలా ఉన్నాయని అడుగుతున్నామని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు నయని ఇంకా అది తెలియాల్సిన టైంలో తెలుస్తుంది అని చెప్పి ఇంకా నయని అంటుంది. మీ చెయ్యి మణికట్టు వరకు కాలిపోతే సైలెంట్గా మరి అలా చూస్తూ ఉన్నారు అత్తయ్య అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ కేకలు పెట్టాను, నీళ్లు తీసుకువచ్చి వేసేది ఎవరు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ అంత మంట పుడితే చెయ్యి తప్ప ఒంటి మీద గాయం ఎక్కడ అయినట్లేదు, అంత మంటలకు నీ చీర మీద నిప్పులు పడి ఒంటికి కూడా అంటుకోవాలి కదమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు విశాల్ విక్రాంత్ చెప్పేది నిజమే కదా, అంత రూపం మారిపోయినప్పుడు చెయ్యి ఎందుకు మారలేదు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు తిలోత్తమ మీరు నన్ను ఇంట్రాగేషన్ చేస్తున్నారా, నేను చెప్పకపోతే పోలీసులకు పట్టిస్తారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నయని ఇక ఆ చెయ్యి మామూలుగా మారడం అనేది జరగని పని అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు సుమన సర్జరీ చేసినా కూడా రాదా అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు నయని రాదు, ఎన్ని వేషాలు వేసినా సరే చెయ్యి అలాగే ఉంటుంది అని చెప్పి ఇంకా నయని అంటుంది. తిలోత్తమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా విక్రాంత్ అందరితో తన తల్లి చెయ్యి సర్పదీవిలో కాలిపోలేదు, ఇంకెక్కడో ఏదో జరిగిందని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా దానికి విశాల్ సరిగ్గా అదే కొలత ప్రకారం కాల్చినట్లు ఉందని అంటాడు. ఇంకా నయని ఆలోచనలో పడుతుంది. ఇక నయని రాత్రి తిలోత్తమ గదికి వెళ్తుంది. ఇంకా నయని ఇంకా తిలోత్తమతో రూపం మార్చుకొని లలితాదేవిలా ఇంటికి వచ్చినప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకున్నారు అత్తయ్య, మీ అమ్మ తోలు తీద్దామని వచ్చాను బావగారు అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా తిలోత్తమ వల్లభ నువ్వు కాసేపు బయటికి వెళ్ళురా అని చెప్పి అంటుంది. ఇంకా నయని ఏం పర్లేదు ఉండనివ్వండి, మీ వారసుడు వింటాడు, మీ అమ్మ రూపం మారింది అని మనం అందరం అర్థం చేసుకొని తనని ఒప్పుకున్నాం, అయితే లలితాదేవి అమ్మగారిలాగా రూపం మార్చుకొని వస్తే ఎలా ఒప్పుకుంటామని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ నువ్వు చాలా తెలివైన దానివి అని మరోసారి ఒప్పుకుంటాను నయని, నువ్వు నా విషయంలో ఎక్కువ జోక్యం చేసుకోకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నయని అలవాటైపోయింది, మీరు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను. ఈలోపు బాబుగారికి కానీ అమ్మగారికి కానీ తెలిస్తే మిమ్మల్ని ఏం చేస్తారో చెప్పలేను, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పటికే మణికంటి వరకు కాలిపోయింది, తర్వాత కాలిపోతారు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ వచ్చేసారి ఎవరి రూపంలో వస్తానో చచ్చినా నువ్వు కనిపెట్టలేవు నయని అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని వాళ్ళ పెళ్లి రోజు కావడంతో ఇంకా తిలోత్తమ ఒక గిఫ్ట్ బాక్స్ తీసుకొని దాని చుట్టూ అగరొత్తులు తిప్పుతుంది. ఎందుకని వల్లభ అడుగుతాడు. దాంతో తిలోత్తమ తర్వాత చెప్తాను అంటుంది. ఇక ఆ గిఫ్ట్ హాసినికి ఇస్తాను అని చెప్పి అంటుంది. అందరి ముందు తనకి హారం గిఫ్ట్ ఇస్తే నువ్వు తన మెడలో వేయమని అంటుంది. ఆ హారం వేసుకొని తనని తాను అద్దంలో చూసుకుంటే హారం వేసుకున్న తర్వాత హాసిని కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. మనకి తెలియని రహస్యం తను పేపర్ మీద రాసి ఇస్తుంది అని చెప్పి ఇంకా తిలోత్తమ ఇంకా అందరూ హాల్లో డెకరేషన్ చేసి ఉంచుతారు. ఇంతలో పెద్దబొట్టమ్మ పాపని అడుగుతుంది. ఇంకా సుమన కోప్పడుతుంది. ఇంకా హాసిని వల్లభలు కిందకి వస్తారు. ఇంకా హాసిని వల్లభలకు అందరూ శుభాకాంక్షలు చెప్తారు. ఇక సుమన నయని వాళ్ళతో మీరు ఏం గిఫ్ట్ ఇవ్వట్లేదా అని చెప్పి అడిగితే ఇంకా అప్పుడు తిలోత్తమ వెంటనే తాను తీసుకొచ్చిన గిఫ్ట్ హాసినికి ఇస్తుంది. ఇంకా తిలోత్తమ హాసినికి గిఫ్ట్ ఇవ్వడంతో ఇంకా హాసిని ఏమో సంతోషపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.